ఎక్కడో కాదు బయట ప్రెస్ మీట్ పెట్టలేదు ఏ ప్రెస్ క్లబ్లో పెట్టలేదు డైరెక్ట్గా తెలంగాణ భవన్ నా ఆఫీస్ అండి నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పిన నా మీద కుట్రలు జరుగుతున్నది నా మీద విషప్రచారం జరుగుతున్నది అని చెప్పిన నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా అన్న నీ చెల్లెని ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న ఫోన్ చేయరా అన్న నాకు ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్ లేక లీక్ కాకముందు నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్కి అమెరికా పోకముందు అంతకుముందే మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్న నేను పార్టీ ఎమ్మెల్సీని కదా చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాము ఒక నిమిషం ప్రొఫెషనల్ సెటప్లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళ ఎమ్మెల్సీ భవన్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడినరా అన్న నూట మూడు రోజులు అయిపోయిందన్న అయ్యకి ఒక్క మాట మాట్లాడిందా కేసీఆర్ గారు దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేయలే వారు పెద్దవారు వారికి అనేకమైన పనులు ఉంటాయి మొత్తం పార్టీని ఇప్పుడు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడం మాత్రం ఒక మాట అనిపించింది నాకు నేను కేసీఆర్ గారి బిడ్డను నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే రెస్పాన్స్ రాలేదంటే మరి ఇంకో మామూలు మహిళా కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీలో మన అన్యాయం జరిగితే రెస్పాన్స్ వస్తుందా నాకైతే అనిపించలేదు వస్తుందో నాకు తెలియదు కానీ నేను ఒక మాటకు నాకు సంతోషం అనిపించింది నాకు నోటీస్ రాగానే అక్కడ మహిళా ఎమ్మెల్సీలు కూర్చొని మహిళలు అందరినీ కూర్చొని ఫస్ట్ టైం అనుకుంటా భవన్లా ఐదుగురు మహిళలు కూర్చొని ఇండిపెండెంట్గా ప్రెస్ మీట్ మాట్లాడింది చాలా సంతోషం ఇటువంటి అంతర్గత ప్రజాస్వామ్యం రావాలనే నేను కోరుకున్నాను మహిళలకు ఎస్సీలకు ఎస్టీలకు బహుజనులకు కోటరీల అడ్డంకులు లేకుండా యాక్సెస్ రావాలి అది మైక్కి యాక్సెస్ రావాలే బాస్కి యాక్సెస్ రావాలనే నేను అనుకున్నా అది జరిగింది చాలా సంతోషం దాన్ని సస్పెండ్ చేసినాకైనా పర్లేదు కానీ జరిగింది నిన్న మహిళలందరూ కూర్చొని మాట్లాడేది